Hi friends,
hi friends,
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాము. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఛానల్ అనేది డిఎస్పి ఛానల్. కొత్తగా సుధాకర్ అన్న, నిర్మల అక్క కలిసి కొత్తగా స్టార్ట్ చేస్తున్నటువంటి ఛానల్. ఇంతకుముందు ఓల్డ్ ఛానల్ కొంచెం వేరే ఇష్యూస్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది కూడా ఉంటది. కాకపోతే కొత్తగా స్టార్ట్ చేసి మళ్ళీ కొత్తగా మీ ముందుకి ఫ్రెష్ గా ఇంకా ఎన్నో కొత్త సాంగ్స్ తో, కొత్త షార్ట్ ఫిలిమ్స్ తో, కొత్త రిక్రియేషన్ సీన్స్ తోటి, ఎన్నో కొత్త కొత్త వీడియోలతోటి, క్రియేటివిటీ వీడియోస్ తోటి రాబోతున్నారు.
comedy videos,
so comedy videos అన్ని ఏ టు జెడ్ అన్ని వస్తాయి. కాబట్టి డిఎస్పి అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇప్పటి వరకు మీరు ఎలాగైతే సుధాకర్ అన్న వాళ్ళ ఛానల్ కి ఎలాగైతే మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చి, ప్రోత్సాహాన్ని ఇచ్చి అభిమానిస్తున్నారో, అలాగే ఈ ఛానల్ కూడా అభిమానించి ఆదరించాలని కోరుకుంటున్నాను.
గంట కొట్టండి.
S S N Sudhakar short film, అందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్ వరకు వస్తుంది. My YouTube SSN ఛానల్లో సాంగ్స్ వరకు వస్తున్నాయి. ఇది డిఎస్పి ఛానల్లో కామెడీ, మొత్తం కామెడీగా ఉంటాయి, చూడండి, ఆల్రౌండ్.
ఆల్రౌండ్
అలాగే మేము టీం అంతా కలిసి కష్టపడి, ఎండ అనకుండా వాన అనకుండా కష్టపడి చేస్తున్నామండి. మీరు సపోర్ట్ ఉండాలి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి మీకు. ఆ, కాబట్టి కెమెరామెన్, ఎడిటర్, తర్వాత కొరియోగ్రఫీ ప్రతి ఒక్కటి నాని కట్ట. ఆ, తను కూడా ఛానల్ చెప్తాడు, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఆల్ టైమ్ మ్యూజిక్స్ ఒంగోలు గిత్త నాని, ఇస్మార్ట్ నాని వ్లాగ్స్ నా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే అంజీ మంచి ఫ్రెండ్, ఆర్టిస్ట్, మేమందరం కలిసి ఒక హర్రర్ హర్రర్ ఇతను కూడా పక్క అంటే మంచోడే
ఒక వర్క్ చేస్తుంటాం. అంటే ఒక దయ్యం అని నేను చెప్తున్నానండి.
చేస్తా ఉన్నాడు. మీరు ఏమనుకోవద్దు, ఒక కామెడీగా మాట్లాడుకుంటున్నాము సరదాగా. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి మీ ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఎలేజర్ గారు కెమెరామ్యాన్, ఫస్ట్ సాంగ్స్ ఒక పది సాంగ్స్ దాకా తొలిమెట్టు మాకు పునాది వేసాడు ఎలేజర్ గారు కెమెరామ్యాన్ ఆర్టిస్టు.
తొలిమెట్టు. మా సాంగ్స్ ఒక తొలిమెట్టు.
అలాగే మా టీములు అందరితో కలిసి చిన్న చిన్నోళ్ళకి చిన్నగా, పెద్దలకు పెద్దగా ఉండి కూడా మాకు సహకరిస్తూ ఉంటాడు. అలాగే హీరోయిన్ ప్రతి ఒక్క సాంగ్ కి ఏమైనా పెడుతున్నాము, నెక్స్ట్ మారుస్తాం, కొత్త అమ్మాయిని పెడతాము.
ఇబ్బంది లేదు, మీరు డౌట్ పడద్దు.
లేదు లేదండి, మేమే ఎక్కువ శాతం వస్తూ ఉంటాము.
అది
ఎందుకంటే మా మా అమ్మాయి మా రిలేటివ్, మా మరదలేను, ఇబ్బంది ఏం లేదు, అందరం కలిసి చేసుకుంటున్నాము. కాబట్టి కొత్త కొత్త హీరోయిన్స్, కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, పోతా ఉంటారు. కానీ ఛానల్ కొత్త ఛానల్ మీరు సపోర్ట్ చేయండి.
మెయిన్ మా హర్రర్ మూవీలో.
దయ్యం క్యారెక్టర్ కాబట్టి గంట పెళ్లి కొట్టండి, అన్నను కాదు.
Okay friends, అందరూ లైక్ చేయండి,
Okay, bye.
బాయ్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్స్ అయితే పెట్టండి. బాయ్.
బాయ్.
బాయ్.